బాపమ్మ ఇవాళ మనమైతే మామిడికాయలు కోయడానికి వచ్చినాం. తెలుసుగా ఎక్కడంటే ఇది మా ఊరు దగ్గరనే ఎల్వేటేజీ. చాలా బాగా దసిలికాయలు అయితే చూడండి ఈ విధంగా అయితే ఫుల్ కాసినాయి. వచ్చేసి ధర సురా బాగా తక్కువ ఉంది, ముప్పై నలభై ఉన్నది. పోయినసారి ఎనభై వంద ఉండే. కానీ చాలా బాగా దసిలి ఎప్పుడు కానీ ఖాతా కాసింది. కానీ బంగనపల్లి బాగా తక్కువ కాసింది. పత్తి కాయ చూపెడతా చూడండి.
అరే మాకేది
చూడండి ఈ రోజునైతే మేము మామిడికాయలు అయితే కోస్తున్నాం.
ఈ రోజున మాత్రము జాలి కటింగ్, మొత్తం జాలి కటింగ్.
వచ్చేసి ఫస్ట్ రోజు చూడండి దసలి బంగనపల్లి.
ఇరవై ఆరు మంది ఉన్నామని చెప్పు. జాలి కటింగ్
బంగనపల్లి ఇంకా సైజు రాలే. వచ్చేసి దశలు అయితే వచ్చింది. ఈ ఈసారి అయితే మొత్తం దశలే కోస్తున్నాం.
దశలు వచ్చింది, బంగినపల్లి దశలు వచ్చింది.
ఎందుకంటే
మొత్తం జాలి కటింగ్ రా, మొత్తం కొంకలు గింకలు ఏది లేదు, జాలి కటింగు. ఇరవై ఆరు మంది మొగోళము.
ఎట్లా కొత్తానా మరి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది కోసి?
కోసి ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది పోయేవాటి.
నెలకి ఎంత వస్తాయి?
నెలకు యాభై వస్తాయి.
యాభై. ఒక గవర్నమెంట్ జాబర్స్లో రావుగా.
రావా అంటే మా కట్టమట్టు ఉంటుంది కాబట్టి వస్తాయి.
రోజుకి ఎంత పడుతుంది అన్న?
రోజుకు ఎనిమిది వందలు పడవచ్చు, వెయ్యి పడవచ్చు, పన్నెండు వందలు పడవచ్చు.
ఎప్పుడైనా ఇటువంటి ఖాతా చూసినావా ఎప్పుడైనా?
ఈ ఖాతా మస్తు ఉంటుంది. జాలి కటింగు. ఇరవై ఆరు మంది మొగోళము, నలుగురు ఆడోళ్ళు.
అది ఓకే. కానీ నువ్వు ఎప్పుడైనా నాగపూర్ పోయినావా?
నాగపూర్ పోయినా కదా,
ఎట్లుంటుంది రేట్ ఆడ?
రేటు ఫస్ట్లో ఎనభై నాలుగు ఉండే, ఇప్పుడు నలభై నలభై ఐదు అయింది.
ఈసారి కాయ మస్తు చాలా బాగా ఊరింది. మరి దసరి రేటు రేటు ఉన్నదా?
దశలు రేటు నలభై అంటాను ఇప్పుడు, నలభై యాభై నలభై యాభై అంటాను.
అవునా? ఇవాళనేనా ఫస్ట్ కోసుడు?
ఇవాళ కోత ఫస్ట్ సాటు.
ఇవాళ ఏంటిది బులోరానా డీసీఎమా?
ఇవాళ డిసెం డిసెంబర్
ఇంత ఈ సంవత్సరం బాగా లేట్ అయిందిగా కోయడందుకు.
ఏం లేట్ అయిందంటే ఇక లేటే, కాయ వెనకొచ్చింది.
మరి మరి పూత బాగా వచ్చినాయి, మరి కాయలేం ఆగలే.
పూత అంతా మబ్బులొచ్చి తీసేసింది.
ఎందుకు మరి?
మబ్బులకు అంతే
ఇప్పుడు కూడా మబ్బులు వస్తాయి, మరి కాయ అనేది రాలిపోతుందా, రైతులను ముంచుతుందా?
ఇక రాలేదు. ఇక ఇప్పుడు కాయ ఇప్పుడు రాలేదు, ఇప్పుడు ఆగుతుంది ఇక కాయ. ఫస్టే రాలేదు.
మరి మబ్బులు వర్షం చూపెడతాందిగా.
అరిసెం చూపెట్టినా దానికి ఏం కాదు ఇక
కాయ చూపెట్టు ఒకసారి అందరికీ.
కాయ. ఇదేంది, ఇదిగో ఇగో తెలంగాణ కాయ.
మన తెలంగాణ కాయ ఇది ఎక్కడ? మనది ఊరు
కొత్తూరు
కొత్తూరా? కొత్తూరు కోత్తలా మామిడి తోటలు?
మామిడి తోటలు కోయందే వస్తానమా బందోబస్తు
అవునా? అదే మరి ఏ ఊర్లో కొత్తాను? ఏ ఊరు నుంచి ఏ ఊరికి వచ్చి కొత్తాను?
ఆయుధం.
ఆయుడం. నిన్నల దగ్గర ఆయుడం. అవునా? తిన్నావా బాపు?
ఇంకా అన్నం తినలే.
ఎందుకు
అన్నం ఒకటిన్నర రెండు అవుతుంది అన్నం తినన్నంటే.
పొద్దుగాల అన్నం తిని రావా?
అన్నం తినం పొద్దున.
ఏం తాగుతావు, ఛాయనా?
పొద్దున సాయ, రొట్టె, పూరి, ఇడ్లు
దోశ.
దోశ.
అమ్మ చేస్తుందా?
ఆ అమ్మ చేస్తుంది.
అవునా? మరి కాయ అయితే చాలా బాగా ఊరింది. వచ్చేసి ఇగో కాయ చాలా బాగా పెద్దగా ఉంది. తెలంగాణ కాయ, ఆంధ్ర కాయ వేరే ఉంటుంది, తెలంగాణ తెలంగాణ కాయ వేరే ఉంటుంది. వచ్చేసి సరే లాగైతే చెప్పు. మళ్ళా చేత్తా బాబమ్మ, మళ్ళా తెత్తా బాబమ్మ బాపు, మళ్ళా పోతానా మళ్ళా పోతానా మళ్ళా వస్తానా.
టాటా, బాయ్ బాయ్.